Hi hello, welcome to Vanta Mestri vlogs. ఎన్నో రోజుల నుంచి నాయుడు టిఫిన్ సెంటర్ వీళ్ళ వీడియో తీద్దామని ట్రై చేశాను, ఇప్పటికి కుదిరింది. ఈ టిఫిన్ సెంటర్ వచ్చేసి బాపట్ల జీబీసీ రోడ్లో టౌన్ చర్చ్ పక్కనే ఉంటుంది. దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే వీళ్ళ దోశ చాలా ఫేమస్. ప్లెయిన్ దోశ వచ్చేసి 20 రూపీస్, ఎగ్ దోశ వచ్చి 30 రూపీస్. మామూలుగా ఎగ్ దోశ గురించి చెప్పాలంటే అందరూ వేస్తారు ఎగ్ దోశ, కానీ వీళ్ళ పిండి ఫార్ములా డిఫరెంట్గా ఉంటుంది. మామూలుగా మన మెత్తటట్లు 5 రూపాయలు వీడియోలు చాలా పెట్టాను, పిండి అలాగే ఉంటుంది, మెత్తటట్టులాగానే ఉంటుంది, కానీ ఆ అట్లకి ఈ అట్లకి డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. అది కాక వీళ్ళ చట్నీ కానీ ఈ అట్టు కాంబినేషను అద్భుతంగా ఉంటుంది. ఎగ్ దోశ వీళ్ళ దగ్గర చాలా ఫేమస్. నేను చాలా చోట్ల ఎగ్ దోశ తిన్నాను. ఫుడ్ లాగర్స్ ఎవరైనా ఉంటే తప్పకుండా ఇక్కడికి రావాల్సిందే, ఎందుకంటే ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఎక్కడ ఏ కొత్త టేస్ట్ కనపడినా అక్కడికి వెళ్ళి వాలిపోవటం నా అలవాటు. ఫస్ట్ నేను తింటాను, బాగుందంటే వీడియో తీయటానికి ట్రై చేస్తాను. వాళ్ళు ఓకే చెబితేనే వీడియో తీస్తాను, వాళ్ళు ఓకే చెప్పకపోతే వెనక్కి తిరిగి వచ్చేస్తాను. ఇతను వీడియో తీసుకోమని పర్మిషన్ ఇచ్చాడు. కాకపోతే చాలా రోజులు వెయిటింగ్ తర్వాత ఈ వీడియో తీయటం జరిగింది. ఈ అట్టు గురించి చెప్పాలంటే దూదిలాగా మెత్తగా ఉంటుంది, కానీ స్పాంజ్ దోశ కాదు. పెద్ద అట్టు ఉంటుంది, కానీ ఆ క్రిస్పీ మినపదోశ కాదు. అటు మినపదోశ క్రిస్పీ కాదు, ఇటు స్పాంజ్ దోశ కాదు, మిడిల్లో ఉంటుంది. సూపర్ టేస్ట్ ఉంటుంది. దానికి ఎగ్గు కాంబినేషను, తర్వాత వీళ్ళు ప్రత్యేకమైన కారపొడి ఒకటి ఉంటుంది, అది చల్లుతారు. తర్వాత వీళ్ళ చట్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ కాంబినేషన్లో ఒకట్టు తిందామని వస్తాము, కానీ కనీసం రెండట్లు తినేస్తాం, ఎందుకంటే టెంప్టింగ్ టేస్ట్ అనమాట ఇది. ఎగ్గు దోశని కొత్త టైప్లో టేస్ట్ చేయాలనుకునే ఎవరైనా సరే, అంటే ఎగ్గు దోశ అందరూ తినుంటారు, చాలా చోట్ల తినుంటారు, ఒక డిఫరెంట్ ఫీలింగ్ వస్తుంది మీకు, డిఫరెంట్ అనుభూతి వస్తుంది. Thanks for watching.